Hi friends, welcome to our channel ANUSHA MANI OFFICIAL. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. చిన్న అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning. Just ఇప్పుడే లేచాడు ఫ్రెండ్స్. ఇంకా ఇంక ఈరోజు ఏంటంటే ఫుల్ డే వ్లాగ్ తీద్దామని చెప్పి అయితే స్టార్ట్ చేశాను. ఇంకా జస్ట్ నేను లెగ్స్కి ముందు ఫ్రెష్ అది అయ్యి పూజ అయితే అయిపోయింది, దీపం పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసి బాబుకి లంచ్ ప్రిపేర్ చేసి స్కూల్కి పంపించాలి. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి కదా కదా. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే తినడానికని చెప్పి ఇప్పుడు ఓట్స్ చేస్తున్నాను. ఇంకా రైస్ అయితే పెట్టాను, ఇంకా కర్రీ ఏదో ఒకటి చెయ్యాలి. స్కూల్ అయితే నైన్ థర్టీకి నైన్ థర్టీకి వెళ్ళి టూ థర్టీకి అయితే అవుతుంది మళ్ళీ. సో వాడికి తినిపించి ఇంకా ఫ్రెష్ అప్ అయితే చేయించాలి. ఏడకుండా బ్రష్ చేసేస్తాడు కదా చిన్ను, గుడ్ బాయ్. ఇంక ఇక్కడైతే టీవీ చూస్తూ మెల్లిగా తింటాడు ఫ్రెండ్స్. అసలు తినడానికి ఒక ఫార్టీ మినిట్స్ అయితే కన్ఫామ్గా కావాలి. తినుదా ఫాస్ట్గా. స్పూన్లో ఇంత తీస్తే అందులో హాఫ్ మాత్రమే తింటాడు, హాఫ్ మళ్ళీ కిందకే వస్తుంది. చిన్ను ఫాస్ట్గా తింటావా తినవా? తింటాను అంటాడు కానీ తినడు ఫ్రెండ్స్, టీవీ చూసుకుంటూ ఉంటాడు. ఇంక ఇప్పుడైతే ఇక్కడ బాక్స్ కోసం అని చెప్పేసి జీరా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను బాబు కోసం. ఇంకా పప్పు అయితే నానబెట్టాను, ఇది కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే అంతా రెడీ అయిపోయాడు ఫ్రెండ్స్. ఇంకా ఇంక స్కూల్కి అయితే దిగబెడుతున్నాను. చిన్ను రెడీయా? వెళ్దామా స్కూల్కి? ఓకే, అందరికి బాయ్ చెప్పు. చూడు ఇటు చూసి చెప్పాలి. ఇంకెప్పుడైతే స్కూల్కి దిగబెట్టడానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. బాయ్.
ఇంక బాబుని అయితే స్కూల్కి డ్రాప్ చేశాను. చూసారు కదా, అస్సలు ఎప్పుడు బాబు అయితే స్కూల్కి వెళ్ళడానికి మాత్రం అస్సలు యాడ్ ఫ్రెండ్స్. మంచిగా లెగుస్తాడు, రెడీ అవుతాడు, స్కూల్కి అయితే వెళ్తాడు. ఇంకా డ్రాప్ చేసి ఇక్కడైతే కాయగూరలు తీసుకొని వెళ్దామని చెప్పి వచ్చా. అసలు రేట్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. బీన్స్ అయితే కిలో హండ్రెడ్ రూపీస్ అంటే నాకైతే అసలు దిమ్మ తిరిగింది, ఇంత రేటా అనిపించింది అసలు.
ఇంకా అన్ని బీన్స్ అనే కదా, అన్నీ అలానే రేట్స్ ఉన్నాయి. మనకైతే టమాటో కిలో ఫిఫ్టీన్ రూపీస్ ఎంత ఉంది, ఇక్కడైతే ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి కిలో. అంత దారుణంగా డబల్ రేట్స్ అనమాట అన్నీ ఇక్కడ. ఇంకా ఫ్రూట్స్ అయితే మరి చెప్పవసరం లేదు, అంత దారుణంగా ఉన్నాయి. ఈవెన్ ఒక వాటర్ మిలాన్ కూడా అంతే టూ మచ్ కాస్ట్, అంత దారుణంగా ఉంటుంది కేరళ. కేరళ ఓన్లీ వచ్చి అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేసి చూసి వెళ్ళిపోవడానికే, కానీ ఇక్కడ స్టే చేయడానికి మాత్రం చాలా కష్టం అసలు. ఇక్కడ నార్మల్ వాళ్ళు ఎలా ఉంటారో, ఎలా బతుకుతారో నాకైతే నిజంగా అర్థమవుతుంది అసలు.
Kilo one thirty.
कुछ कहा अभी देखो, एक सौ साठ दो सौ रुपये अंदर कम हो गए, एक सौ तीस हो गए।
Kilo one thirty అంట.
आधा किलो लो, पैसा रुपये।
ఇంకా మార్కెట్ నుంచి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇవన్నీ తెచ్చినవన్నీ అరేంజ్ చేస్తున్నాను. అరేంజ్ చేసేసి ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఉన్న పనులు అయితే చేసుకోవాలి.
ఇంకా నేనైతే ఇక్కడ లంచ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మంచిగా పప్పు అన్నం అయితే పెట్టుకున్నాను. ఇంకా తినేసి ఇంకా కొంచెం పనులు ఉన్నాయి. మళ్ళీ ఆ పని అయ్యేసరికి మళ్ళీ బాబుని తీసుకురావడానికి వెళ్ళాలి. తెలియకుండా టైం ఇలానే అయిపోతుంది రోజు. ఆల్రెడీ వన్ అయిపోతుంది.
ఇంక ఇక్కడైతే తినేసి వెంటనే ఇంకా పప్పు అయితే గ్రైండర్ చేసుకుంటున్నాను. ఇంకా గ్రైండ్ చేసి అయితే ఇంకా బాబుని తీసుకురావడానికి అయితే వెళ్ళాలి ఇంకా స్కూల్కి.
बाय. वेरी गुड, खत्म कर दिया चिन्नू ने. दूसरा बॉक्स.
కోలో కోలో కోలో. Very good, <laughs> good boy Chinnu కదా. వా, వెరీ గుడ్. ఓకే, వచ్చావా? ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తావు నువ్వు?
Cat.
ఏ క్లాస్కి వెళ్తావు?
The cat.
Drawing class. Yes friends, ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్కి డ్రాయింగ్ క్లాస్కి వెళ్తాడు. ఆల్రెడీ టైం ఎంత అయింది? ఇగోండి త్రీ ఫార్టీ ఫైవ్ అయిపోతుంది. ఇంకో టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మళ్ళీ డ్రాయింగ్ క్లాస్కి వెళ్తాడు. మళ్ళీ ఫైవ్ థర్టీకి వస్తాడు డ్రాయింగ్ క్లాస్ నుంచి. వచ్చి కాసేపు కిందన ఆడుకుంటాడు. వచ్చిన తర్వాత మళ్ళీ హోంవర్క్ చేయడం. మా బాబు full busy, Chinnu full busy కదా.
Ha.
చూడు అటు చూడు, అందరికీ హాయ్ చెప్పు.
I.
Hi. చిన్న బాగా. ఇంక ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నాను. బాబుని క్లాసుకి దింపేసి వచ్చాను. దింపేసి వచ్చి ఇంక ఇవైతే ఫోల్డ్ చేస్తున్నాను. ఇవి ఫోల్డ్ చేసి ఇల్లు ఇల్లు అది తుడిచేటప్పటికి మళ్ళీ ఫైవ్ థర్టీ ఇలా అంటే ఇలా అయిపోతుంది. మళ్ళీ తీసుకురావడానికి వెళ్ళాలి క్లాస్ నుంచి. తీసుకొచ్చిన తర్వాత ఇంకా కిందనైతే ఆడతాడు ఒక half an hour one hour అలాగా. ఆడేసి వచ్చిన తర్వాత మళ్ళీ హోంవర్క్ అది చేయించాలి. ఇంకంతే, రోజు ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్, ఏం చేస్తాం.
ఇంక ఇల్లు తుడిసేసి బాబుని తీసుకురావడానికి అయితే వెళ్తాను.
హో గయా క్లాస్.
క్లాస్ అయిపోయింది. క్లాస్ అయిపోయిన తర్వాత ఇంక మా బిల్డింగ్ కిందనే పార్క్ ఉంటుంది. ఇంక రాగానే ఇక్కడ ఇంటికి వెళ్దామన్నా కూడా రాడు, పార్క్లోనే ఆడుకుంటానంటాడు. ఆడుకొని కాసేపు తర్వాత అప్పుడు ఇంకా పైకి వస్తామన్నమాట. రోజు ఇదే రొటీన్. చూడండి, ఒక్కొక్కటి ఎక్కుతాడు, దిగుతాడు, అన్నీ ట్రై చేస్తాడు. పిల్లలతో ఆడతాడు, స్కేట్ బోర్డ్ చేస్తాడు, సైకిల్ తొక్కుతాడు, అన్నీ వాడి ఇష్టం అనమాట. ఇంకా సరే రోజంతా వాడు కూడా బిజీగా ఉంటాడు కాబట్టి ఒక half an hour one hour అయితే వాడిని వదిలేస్తా, వాడికి నచ్చినట్టుగా ఆడుకుంటాడు, వాడు కూడా హ్యాపీ అవుతాడు కాబట్టి.
ఎక్కు.
Wow, yummy yummy, good boy. Class నుంచి వచ్చాక చూసారు కదా ఫ్రెండ్స్, కింద ఆడుకున్నాడు. ఇంకా ఆడుకున్న తర్వాత పైకి వచ్చేసి ఇంకా హోంవర్క్ చేశాడు. హోంవర్క్ చేసిన తర్వాత ఫ్రెష్ అప్ కూడా చేశాను. ఇంక ఇప్పుడైతే ఫ్రెండ్ వాళ్ళు పార్టీ ఉంది, డిన్నర్కి అయితే పిలిచారు, బర్త్డే పార్టీ. సో వెళ్తున్నాం. అందుకే వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి.
బాయ్ బాయ్.
బాయ్. అందరినీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు అమ్మ ఛానల్ని
అమ్మ తండ్రి
సబ్స్క్రైబ్ చేయండి,
తప్పకండి.
చేయండి. Okay friends, bye bye.
Bye bye.